నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నేరాలను అరికడతామని డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. కర్నూలు జిల్లా పోలీసు కార్యాలయంలో ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. నేరాల కట్టడిపై పోలీసులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వ్యాస్ ఆడిటోరియంలో డీజీపీ మొక్కలు నాటారు. జిల్లాలో పోలీసుల పనితనం బాగుందని డీజీపీ తెలిపారు. విజిబుల్ పోలీస్ విధానం ద్వారా ఫలితాలు రాబట్టాలని సూచించారు.
అధికారులతో నేరాల గురించి, శాంతి భద్రతల గురించి సమీక్షించడం చాలా సంతృప్తికరంగానే ఉంది. కొత్తగా జరుగుతున్నటువంటి క్రైమ్స్ అయితేనేమి, కొత్తగా జరుగుతున్న విశేషాలు, కొత్త ఎలా టెక్నాలజీని వాడుకోవాలి, టెక్నాలజీ వాడుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, విజిబుల్ పోలీసింగ్ ఉండాలి, పోలీసులు కనపడకూడదు, ఇన్విజిబుల్ పోలీసు ఉండాలి. అంటే ఆయన స్లోగన్ ఎప్పుడు విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీస్. అంటే చాలా మోడర్న్ కంట్రీస్లో ఉండే విధంగా పోలీసు ఉండాలని చెప్పి ఆయన ఎప్పుడు అంటారు. దానికి సంబంధించిన విధంగా టెక్నాలజీని ఏ విధంగా వాడుకోవాలి, ఎక్కువ మ్యాన్ పవర్ని రోడ్డు మీద కనిపించాల్సిన అవసరం లేకుండానే రిజల్ట్స్ ఎలా తెప్పించాలి అనే విషయంలో కొన్ని విషయాలు వాళ్ళకి మెలకువలు అయి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మేము ఇంకాస్త టెక్నాలజీని వాడుకుంటూ మాకున్నటువంటి టీంని అంతా మంచిగా సమాయత్తం చేసుకొని ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఆ విధంగా పనిచేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం.